ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించాలని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పిలుపునిచ్చారు. స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా ఆఖరు రోజు వన మహోత్సవాన్ని vemulawada అర్బన్ మండలం మారుపాకలో నిర్వహించగా ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, collector Sandeep Kumar Jha, DFO Balamani హాజరై మొక్కలు నాటారు. అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల నియంత్రణకు స్వచ్ఛదనం పచ్చదనం పెంపునకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కార్యక్రమాన్ని మొదలుపెట్టిందని గుర్తు చేశారు. అందులో భాగంగా జిల్లాలోని మొత్తం 255 గ్రామాలు, 2 మున్సిపాలిటీల్లో పరిసరాల పరిశుభ్రత కార్యక్రమాలు, మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. గ్రామాలు, పట్టణాల్లో నాటిన మొక్కలు సంరక్షించాలని, పచ్చదనంతోనే ఆక్సిజన్ స్థాయి పెరుగుతుందని వివరించారు. ప్రతి ఇంటి పరిసరాలు స్వచ్ఛందంగా పచ్చగా ఉండాలని ఆకాంక్షించారు. స్వచ్ఛదనము పచ్చదనం కార్యక్రమాన్ని జిల్లాలో కలెక్టర్ సందీప్ కుమార్ ఝా నేతృత్వంలో విజయవంతంగా పూర్తి చేశారని పేర్కొన్నారు. దీనికి సహకరించిన అన్ని శాఖల అధికారులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Vemulawada ఆర్డీఓ రాజేశ్వర్, డిఎంహెచ్ఓ వసంతరావు, vemulawada తహసీల్దార్లు మహేష్ కుమార్, ఎంపీడీఓ రాజీవ్ మల్హోత్రా, మారుపాక మాజీ సర్పంచ్ ముడికి చంద్రశేఖర్ తో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛదనం పచ్చదనం అనేటువంటి కార్యక్రమాన్ని గత 5 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు వన మహోత్సవాన్ని మారుపాక క్రాస్ రోడ్ నుంచి కోనరావుపేటకు వెళ్ళేటువంటి రోడ్డు ఇరువైపులా చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, ఆర్డీఓ గారు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మండల ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అన్ని శాఖల అధికారులు, మహిళా సంఘాలు, అర్బన్ సంబంధించినటువంటి నాయకత్వం, మారుపాక సంబంధించినటువంటి పెద్దల సహకారం తోటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం యొక్క లక్ష్యం ఈరోజు ఈ స్వచ్ఛదనం పచ్చదనం వల్ల పారిశుద్ధ్యాన్ని పెంపొందించడము, పరిశుభ్రతను పాటించే విధంగా ఈరోజు సీజనల్ వ్యాధులు రాకుండా చూసేటువంటి కార్యక్రమంతో పాటు ఇప్పటికే ఈ వర్షాకాలం ప్రారంభ సందర్భంగా వన మహోత్సవాన్ని కూడా పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా చేస్తున్న క్రమంలో ఒకరోజు మళ్ళీ చెట్లు నాటే కార్యక్రమాన్ని, అంటే అంతరించిపోతున్నటువంటి అడవుల వైపు చెట్లు నరికివేత కార్యక్రమం వల్ల ఆక్సిజన్ సరైనటువంటి సందర్భంలో అందడం లేదని చెప్పినటువంటి ఆలోచనతోటి చెట్లను, గ్రీనరీని పెంపొందించాలని చెప్పి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆలోచనల భాగంగా ఈ కార్యక్రమాన్ని మరి చేయడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా చెట్లను సంరక్షించాలి. ప్రజలందరూ కూడా సామాజిక స్పృహతో బాధ్యతగా చెట్లను కూడా విరివిగా పెంచేటువంటి కార్యక్రమాన్ని మరి తీసుకోవాలని చెప్పని ప్రజలు కూడా నిన్న మా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ, పట్టణాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఓవైపు విద్యుత్ వైర్లు పోతున్నటువంటి ప్రాంతంలో పూల చెట్లను ఎక్కువగా పెంచేటువంటి కార్యక్రమం తీసుకున్నట్టయితే ఆ కాలనీలలో పచ్చదనం కనిపించే అవకాశం ఉంటుంది. దాంతో మరి ఆక్సిజన్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వన మహోత్సవం స్వచ్ఛదనం పచ్చదనంలో అధికారులు ఈ 5 రోజులుగా rajannasiricilla జిల్లాలో జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో అందరు అధికారులు స్పెషల్ ఆఫీసర్లుగా కూడా అన్ని గ్రామాల్లో కూడా చక్కటి కార్యక్రమాలను స్పెషల్ డ్రైవ్ పేరిట తీసుకొని చేయడం జరుగుతుంది. రాబో రోజుల్లో కూడా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే విధంగా, ప్రజల ఆరోగ్యకు భద్రత ఇచ్చే విధంగా ఈరోజు కార్యక్రమం తీసుకుంటూ ముందుకు సాగుతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలుస్తూ, ప్రజలందరూ కూడా ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలకు మరి మద్దతుగా మీ మీ ప్రాంతాల్లో కూడా విరివిగా చెట్లను నాటే కార్యక్రమంలో, ఆ చెట్లను సంరక్షించే కార్యక్రమంలో, ఆ చెట్లను పెంపొందించే కార్యక్రమంలో మీ భాగస్వామ్యాన్ని అందివ్వాలని చెప్పి ప్రజలకి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను.